హాయ్ అండి, నమస్తే. ఇక్కడ చూస్తున్నారు కదా అవిసె గింజలు అన్నమాట. అవిసె గింజల్ని వంద గ్రాములు తీసుకొని దానిలో ఉప్పు తగినంత కొంచెంగా వేసుకొని ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనమైతే పొడి చేసుకోవాలన్నమాట. రోటిలో దంచుకున్నా మంచిదే, లేదంటే మిక్సీ జార్లో వేసుకున్నా మంచిదే. ఈ విధంగా పొడి చేసి పెట్టుకొని మనం ఒక స్టీల్ జార్లో వేసి పెట్టుకోవాలన్నమాట. టైట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనము కంటిన్యూగా మర్చిపోతూ ఉంటాము తినడం అనేది. అసలు అవిసె గింజలు తినడము అనేది కూడా మర్చిపోతూ ఉంటాము. పొడి చేసుకొని ఈ విధంగా చేసి పెట్టుకున్నప్పుడు మనకి ఈజీగా ఉంటుందన్నమాట. పిల్లలకు కానీ, పిల్లలకి ఇంకా మంచిది. ఎదిగే పిల్లలకి ఆ పొడుగు అవుతారు, స్కిన్ షైన్ అవుతుంది, హెయిర్ కూడా షైనింగ్గా ఉంటుంది, లాంగ్గా కూడా వస్తాయి అన్నమాట. ఈ ట్రిక్ చాలా మందికి తెలీదు, మేము యూస్ చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాము. ఒకసారి మీరు కూడా ఈ విధంగా చేసి పెట్టుకొని వాడండి. రైస్లో, వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలకు కంపల్సరీగా పెట్టినారనుకోండి చాలా మంచిది. మనం తిన్నప్పుడు పిల్లలకు కూడా పెడుతూ రావాలి. వాళ్ళు సామాన్యంగా ఎవరు తినరు. ఈ విధంగా పొడి చేసి వేస్తే మనం తినిపించామనుకోండి తింటారనమాట. ఈ విధంగా పిల్లల హెల్త్ కాపాడినట్టు ఉంటుంది, మనము హెల్త్గా ఉన్నట్టు ఉంటుందండి. దీనివల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా వేడి వేడి అన్నంలో తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఆ చపాతీ, రోటీ కూడా వేసుకొని తినొచ్చు మనము. ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే పొడి, అవిసె గింజల పొడి వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. మీకు.